హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ శారీ వచ్చేసి మీషోలో పర్చేస్ చేశానండి. చాలా బాగుందండి శారీ. ఇంతవరకు ఎవరు చూపియని శారీ అండి. Crush sari, party wear sari అండి. నైట్ పార్టీ వేర్కి చాలా బాగుంటుందండి. ఇంత బాగా వస్తుందని అస్సలు అనుకోలేదండి. 98 రూపీస్కి ఇంత బాగా వచ్చింది. సేమ్ శారీ పిక్చర్లో ఎలా ఉందో శారీ అలాగే వచ్చిందండి. Colours light colours, thick colours వచ్చేసాయండి. ఈ శారీ వర్క్ చాలా బాగుందండి. క్రష్ వచ్చేసింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 980 రూపీస్కి వచ్చేసింది. 8 రూపీస్కి చాలా రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేసిందండి. ఈ శారీ వచ్చేసి ఇలా క్రష్ వచ్చేసింది. కలర్ వచ్చేసి ఇలా వర్క్ తోటి బాగుందండి. కోడ్ వచ్చేసి ఇక్కడ ఇచ్చాను చూడండి. కోడ్తో వెళ్తే సేమ్ శారీ వస్తుందండి. ఇలా కట్ వర్క్ వచ్చేసిందండి. వర్క్ డీటెయిల్స్గా చాలా బాగుంది. చెమ్కి వర్క్. ఈ వర్క్ వచ్చేసి కుట్టిన వర్క్సేనండి, థ్రెడ్ తోటి అంటించింది ఏం కాదు. ఇట్లా అన్న ఏం రాదండి. చాలా బాగుంది. క్రష్ చాలా బాగుంది. కలర్స్ అయితే చాలా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఈ శారీలో వచ్చేసి blue colour, light blue వచ్చేసింది. అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చేసాయి. ఆ లైట్ ఆరెంజ్, పింక్ కలరు, 4 షేడ్స్లో వచ్చిందండి. చాలా బాగా వచ్చేసింది కలరు. కొంగుపాటు వచ్చేసి కొంగుపాటు వరకు వచ్చేసిందండి. లైస్ మొత్తం రాలేదండి. కట్ వర్క్ కింద మొత్తం వచ్చేసిందండి. శారీ ప్లెయిన్ పార్ట్ కొంచెం ఇచ్చాడండి. కింద కొంచెం హాఫ్ మీటర్ దాకా ప్లెయిన్ పార్ట్ వచ్చేసింది, వర్క్ రాకుండా. శారీ మాత్రం బాగుంది. బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. వర్క్ వచ్చేసింది. ముందు ఫ్రంట్ బ్యాక్ వర్క్ వచ్చేసిందండి. హ్యాండ్స్కి ఏం వర్క్ రాలేదు, బ్యాక్ ఫ్రంట్ వచ్చేసింది. ఈ వర్క్ వచ్చేసి చాలా బాగా వచ్చేసింది. కుట్టిన వర్కేనండి, ప్రింట్ గిట్ల ఏం కాదు. చాలా బాగుంది.
చాలా బాగుంది.
శారీ వచ్చేసి పార్టీ వేర్ శారీ అండి. చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్కి మీషోలో ఇంత మన బడ్జెట్లోనే వచ్చేసిందండి. ఈ శారీని ఎవరైనా పర్చేజ్ చేయొచ్చు. చాలా స్టైలిష్గా ఉంటుందండి. బ్యాక్ సైడ్ చూస్తే ఇలా ఉందండి. బ్యాక్ సైడ్ చూసారు కదా, థ్రెడ్ ఏనండి ఇది, ప్రింట్ ఇట్లా ఏం కాదు. చాలా బాగుంది. శారీ కట్టుకుంటే ఎంత లుక్ ఉందో, బ్రైట్నెస్ వచ్చేసింది ఫేస్లోనే. చాలా బాగుందండి. ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేసుకొని కుట్టించుకొని వేసుకుంటే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.